Khammam జిల్లా ఏన్కూరు మండలంలో మండల వ్యాప్తంగా ఉన్న చెట్లకు ఆయా వ్యాపారులు ప్రచారం కోసం చెట్ల ఉనికిని నాశనం చేస్తున్నారని భారతీయ గోర్ బంజారా పోరాట సమితి వైరా నియోజకవర్గ ఇన్ఛార్జి బానోత్ రాంబాబు నాయక్ ఆవేదన వ్యక్తం చేశారు. తమ వ్యాపారాల ప్రచారం కోసం చెట్లకు పెద్ద పెద్ద మేకులు కొట్టి సర్వనాశనం చేస్తున్నారని మండిపడ్డారు. ఈ సందర్భంగా ఆయన ఎంపీడీఓకి వినతిపత్రం అందజేశారు. చెట్లను నాశనం చేస్తున్న వ్యాపారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అనంతరం రాంబాబు నాయక్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీఎస్ ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శి మూడు నాగరాజు చౌహాన్, వీరన్న తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం, నా పేరు బానోత్ రాంబాబు నాయక్. నేను వైరా ఇన్ఛార్జ్, భారతీయ గోర్ బంజారా పోరాట సమితి వైరా ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నాను. ఇక్కడ ఏన్కూరు మండలంలో చూస్తే చెట్లకి అన్ని మన అట్టపెట్టలు చాలా గురి అవుతున్నాయి. అదేవిధంగా చెట్లు కూడా చచ్చిపోయే ప్రమాదాలు కూడా కొన్ని అవుతున్నాయి. ఇక్కడ నేను ఏం డిమాండ్ చేస్తున్నా అంటే ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నా, ఇక్కడ అట్టపెట్టెలు కొట్టడానికి ఎవరు పర్మిషన్ ఇచ్చారు? అదేవిధంగా మనం బయట అడవిలో ఏమైనా ఒక చెట్లు కొడుతుంటే వాళ్ళు ఫాస్ట్ వచ్చి మీరు ఎందుకు చెట్లు కొట్టారని చెప్పేసి అప్పుడప్పుడే సీజ్ చేయడం, బండి సీజ్ చేయడం, అలాగే ఏమైనా వాళ్ళ మీద చట్టరీత్యా నేరం చేస్తున్నారు. ఇప్పుడు ఎందుకు చేయట్లేరు? ఇది ఎందుకు చేయట్లేరు నేను పరిశీలిస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు అట్టపెట్ట కొట్టారు, ఇది అదే విధంగా ఇక్కడ శబరి చంద్ర ఈ కొట్టారు, ఇది చచ్చిపోతున్నాయి చెట్లు. దీనివల్ల ప్రోటీన్స్ అందడం వల్ల చెట్లు చచ్చిపోతున్నాయి. ఈ ప్రోటీన్స్ అంటే మన భావితరాలకి మనం ఏం గాలిస్తాం? ఇప్పుడు ఆక్సిజన్ అందక మనం ఎన్నో ఇబ్బంది పడుతున్నాం, ఎన్నో రోగాలు, ఎన్నెన్నో రోగాలు వస్తున్నాం. ఒక హాస్పిటల్కి వెళ్తే ఎన్నో వేల ఖర్చులు అవుతున్నాయి. అదే ఒక చెట్టును పెంచమని చెప్పేసి గవర్నమెంట్ వాళ్ళు చెట్లు పెంచని చెప్పేసి అంటుంటే మన వాళ్ళు ఏమో చెట్లు నాశనం చేస్తున్నారు. ఈ ఏ విధంగా నాశనం చేస్తున్నారు అని చెప్పేసి నేను భారతీయ గోర్ బంజారా పోరాట సమితి నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నా.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దాం అంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.
Hi Nellore, please subscribe to N3 TV.